హిందూ బంధువులందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు త్రైత సిద్ధాంతం ముసుగులో ప్రచారం దుష్ప్రచారం చేస్తారు. బయటకు చూస్తే హిందూ దేవీ దేవతల్ని చాలా గౌరవించినట్టు, హిందూ సమాజాన్ని గౌరవించినట్టు మరి బయట ఉన్న సమాజానికి నమ్మిస్తూ, మరి లోపల తప్పుడు రాతలతో, తప్పుడు కూతలతో సమాజాన్ని తప్పుతో పట్టిస్తున్న మన హిందువులే వాళ్ళని తెలియక ఏదో చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదని హిందూ సమాజం మేమంతా వ్యతిరేకిస్తున్నాం. మరి చుట్టుపక్కల గ్రామాల్లో జరుగుతుండేటప్పుడు వ్యతిరేకించాం. కానీ ఈరోజు నరసన్నపేటలో ఈ కార్యక్రమం శ్రీకృష్ణ జన్మాష్టమి అంగరంగ వైభవంగా మేమే చేస్తున్నామని నమ్మించి నరసన్నపేటలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి ప్రజలందరినీ తప్పుతో పట్టిస్తున్న ఆ యొక్క సంఘాన్ని మేము వ్యతిరేకించడానికి సిద్ధంగా వచ్చాం. మరి దీన్ని పోలీసులకు కూడా మేము తెలియపరిచాం. మరి అందుకు హిందూ బంధువులందరూ కూడా ఏకదాటికిపై వచ్చి వీళ్ళు చేసిన కార్యక్రమాలు మన హిందూ ధర్మాన్ని చాప కింద నీరులాగా పాడేస్తున్నారనే భావంతో మేమందరం కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. నరసన్నపేట భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి, ఇటువంటి కార్యక్రమాల్లో మీరు లోతుగా అధ్యయనం చేయండి, ఆ విషయం మీకు తెలుస్తుంది. మేమందరం మనమందరం హిందూ బంధువం, వాళ్ళు కూడా రేపు నేడు హిందువులు అందరూ కూడా ఏకదాటికి పోయి వచ్చి వీళ్ళని వ్యతిరేకిద్దాం. మరి అన్య మతస్థులను కూడా మన సమాజానికి, మన సంఘంలోకి తీసుకొస్తున్నాం, వీళ్ళని కూడా అలాగే దారిలో పెడతాం. మరి అంతగా అతిక్రమిస్తే చట్టరీత్యా ఫాలో అవుతూ మా తాలూగా ప్ర బలాన్ని కూడా నిరూపించి వాళ్ళని అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై. నా పేరు వారణాసి సంతోష్ కుమారి, శ్రీకాకుళం జిల్లా విశ్వ హిందూ పరిషత్ మహిళా సంయోజకుగా ఉన్నాను. అయితే ఈ త్రైత సిద్ధ భగవద్గీత అన్నది, త్రైత సిద్ధాంతం అన్నది నరసన్నపేటలో కూడా ఎంటర్ అయ్యింది. లాస్ట్ ఇయర్ చేశారు వాళ్ళ ఉత్సవాలు. అప్పటికే కొంచెం మా వీధిలో వచ్చినప్పుడు మేము వ్యతిరేకించడం జరిగింది. దాన్ని ఎక్కువగా తెలుసుకోలేకపోయామని వ్యతిరేకించలేదు. ఈ సంవత్సరం హిందువులందరం సంఘటితమై వ్యతిరేకించడానికి చాలా ప్రయత్నాలు చేశాము, చేస్తున్నాము. అయితే ఈ ప్రయత్నంలో పురుషులే కాదు మహిళలను కూడా ఉన్నాము అని మా మాతృశక్తిని కూడా ముందుకు తీసుకొస్తున్నాము. ప్రతి మహిళ కూడా వాళ్ళని వ్యతిరేకించడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే విషయాన్ని తెలియజేసి అందరి ద్వారా మనం ఇందులో ఇంత చెడు ఉంది అని తెలియజేయడానికి ప్రయత్నం అయితే చాలా ఎక్కువగా చేస్తున్నాం. ఈ రోజుకి ఇది ఆరంభంగా తీసుకున్నాం, మొదటి మెట్టుగా. వచ్చే వచ్చే రోజుల్లో వాళ్ళ మీద చట్టపరంగా ఏ విధమైన వ్యతిరేకంగా కేసులు పెట్టడానికి కానీ, వాళ్ళకి మనం హిందూ ధర్మంలో తిరిగి తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తాము. ఈ ఇందులో సహకరిస్తున్న ప్రతి హిందూ బంధువుకి మనం ఒక సైనికుల్లా చేయాలని, మన ఇల్లు ఎంత ముఖ్యమో మన ఇంట్లోకి ఈ విధమైన అన్య మతాలు రాకుండా ఉండడం అంత ముఖ్యంగా భావించి ప్రతి ఒక్క హిందూ బంధువు మనది అని భావించి వచ్చి సైనికులుగా చేస్తారని, సహకరిస్తారని, మన ధర్మాన్ని మన దేశాన్ని కాపాడుకుంటూ మన పిల్లలకు భావితరాలకు మన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఉంచుతారని, వాళ్ళకి మన ధర్మాన్ని ఆస్తులు ఎలా ఇస్తున్నామో అలాగే మన ధర్మాన్ని ఇస్తామని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.